భీమవరంలో జరుగుతున్న పలు అంశాలపైన గ్రంధి శ్రీనివాస్ స్పందించారు. పద్నాలుగు నెలలుగా క్లబ్ నుంచి డబ్బు వసూలు చేస్తున్న వాళ్ళు రెండు నెలలుగా ఆదాయం రాకపోవడంతో పోలీసులు అధికారిని టార్గెట్ చేశారని చెప్పారు. సదరు పోలీస్ అధికారి మీద pawankalyan కు ఫిర్యాదు చేయడం చాలా దారుణమని గ్రంధి వ్యాఖ్యానించారు. పోలీస్ అధికారి పేకాట ఎప్పుడు ఆపాడో అప్పుడు వాళ్లకు వ్యతిరేకమయ్యాడని గ్రంధి చెప్పుకొచ్చారు. డీఎస్పీ జయసూర్య విషయంలో రఘురామకృష్ణరాజు చెప్పింది కరెక్ట్ అని గ్రంధి అన్నారు. అసలు దొంగ ఎవరనేది తెలుసుకోవడానికి పవన్ కి ఒక్క నిమిషం ఒక్క నిమిషం పట్టదని గ్రంధి పేకాట విషయంలో chandrababu నాయుడు, pawankalyan చర్యలు తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని తెలిపారు.
ఈ జరుగుతున్న వ్యవహారంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి chandrababu నాయుడు గారు అలర్ట్ అయ్యి అనేక సార్లు అనేక మంది కూటమి ఎమ్మెల్యేలని అందరినీ హెచ్చరించడం కూడా మనం చూసాం పత్రికల్లోను, మీడియాలోను, వాటిలోను. దాంట్లో భాగంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటాం వల్ల ఈ రెండు నెలల బట్టి ఈ ప్యాకెట్ క్లబ్లు అన్నాయి మూతపడ్డాయి. దీన్ని మనందరం కూడా chandrababu నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి ఆయన్ని. pawankalyan గారు అయితే యాక్చువల్గా ఆయనకు అనారోగ్యం కావచ్చు, లేకపోతే సినిమా షెడ్యూల్ బిజీ అయ్యి ఉండొచ్చు, కొంత దృష్టి పెట్టకపోవడం కారణం అయ్యి ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టలేం. కానీ కానీ ఎట్టకేలకు ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత స్పందించారు, చాలా సంతోషం నిజంగా. కానీ ఒకటి, pawankalyan గారి దృష్టికి ఇది ఎలా వెళ్ళింది అంటే దాన్ని మనం ఇక్కడ లోతుగా ఆలోచించాలి. ఎవరు తీసుకెళ్లారు pawankalyan గారి దృష్టికి అంటే పద్నాలుగు నెలల మట్టి ఎవరైతే క్లబ్బుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్న వాళ్ళు ఈ రెండు నెలల బట్టి క్లబ్బులు ఆగిపోవడం వల్ల వాళ్ళకి ఆర్థిక వనరులకి గండి పడుతుందని చెప్పి ఒక పోలీసు అధికారిని టార్గెట్ చేసి ఆయన మీద pawankalyan గారికి ఫిర్యాదు చేయడం అనేది ఇది చాలా దారుణం. ఇది ఏదైతే పోలీస్ అధికారి మనకి ఎక్కడైతే ఆపేసాడో ఆయన రెండు నెలల బట్టి, అప్పుడే ఈ ఈ పోలీస్ అధికారి గారు వీళ్ళకి వ్యతిరేకమయ్యాడు.